అభివృద్ధిలో రెండు కళ్ళు. ఈ రెండు కుటుంబాలు కలిసినాయంటే ఈ ప్రాంతంలో ఎదురే లేదు. కేసీఆర్ కాదు, వాళ్ళ నాయన కాదు, వాళ్ళ తాత ముత్తాత వచ్చినా ఈ నారాయణఖేడ్ గడ్డ మీద, జహీరాబాద్ పార్లమెంటు మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుందన్న విశ్వాసం నాకు కలిగింది. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రెండు కుటుంబాలను ఎంత సమన్వయంతో రాజకీయంగా ముందుకు నడిపిండో, ఈ రెండు కుటుంబాలను సమన్వయం చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అదే విధంగా నేను కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మిత్రులందరికీ చెప్పదలుచుకున్నా. మిత్రులారా, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, మీ అభివృద్ధి మీ చేతిలో ఉంది, మీ పిల్లల ఉద్యోగాలు మీ చేతిలో ఉన్నాయి, మీ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర నిర్ణయించేది మీ చేతిలో ఉంది, మీ విద్యార్థులకు విద్యా అవకాశాలు మీ చేతిలో ఉన్నాయి, మీ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మీ చేతిలో ఉన్నాయి, ప్రతి సమస్యకు పరిష్కారం మీ చేతిలో ఉంది. కానీ మీరు సమయం వచ్చినప్పుడు కేసీఆర్ చెప్పిండానో, భూపాల్ రెడ్డి ఏడ్చిండానో, మీరు ఓట్లు అక్కడ వేసి పనులు కాంగ్రెస్ను అడిగితే గాడిదకు గడ్డేసి ఆవుకు పాలు విండితే సాధ్యమేనా? వ్యవసాయం చేసే పెద్దలకు తెలుసు, గాడిదలకు గడ్డేసి ఆవుకు పాలు విండితే రావు అన్న సంగతి. మరి నేను అడుగుతున్నా, మీరా టిఆర్ఎస్ గాడిదలకు ఓట్లేసి సురేష్ షెట్కర్ను, సంజీవారెడ్డిని కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయమంటే ఇది సాధ్యమేనా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. అందుకే మిత్రులారా, గతంలో జరిగిన తప్పు జరగకూడదు. ఈ తప్పు ఒకవేళ జరిగితే మన భవిష్యత్ తరాలు మనవి మన్నించవు. నేనెందుకు ఈ ప్రాంతం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నా అంటే, నా కొడంగల్ శాసనసభ నియోజకవర్గం ఏ విధంగా ఉంటుందో, కర్ణాటక సరిహద్దుల్లో ఉంటుందో, నారాయణఖేడ్ నియోజకవర్గం కూడా అదే విధంగా కర్ణాటక సరిహద్దుల్లో ఉంది. అన్నం ఉడికిందా లేదా అని మొత్తం చూడాల్సిన పని లేదు, ఒక మెతుకు పట్టి చూస్తే అన్నం ఉడికిందా లేదా చెప్పొచ్చు. మీ ప్రాంతాన్ని మా ప్రాంతాన్ని పోల్చినప్పుడు ఈ రెండు ప్రాంతాలు కొడంగల్, నారాయణఖేడ్ ఒకే రకంగా, ఒకే రకమైన సామాజిక వర్గాలతో ఈ ప్రాంతాలు పాలకుల నిర్లక్ష్యానికి.